నాకే మాట పడతావు నీ కాడ పడుతుంది పోయి ఇడిసంటే అయిపోయినా 1,50,000 చెప్పినాడు మరి నా కొడుకు. ఎట్లా అడిగినాను నేను?
పళ్ళు ఉన్నది ఇంకా 6 పళ్ళు అది. ఇది పళ్ళు అయింది.
అయినా కడుతున్నావా?
అవునా?
లే కదా ఫ్రెండ్స్.
కడుతున్నా.
అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దుల యొక్క ముందు బాగా నడక బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు మంచి హుషారుతో కూడా ఉన్నాయి. ఏనా మనమేనా?
మనమేనా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.30 చెప్పు.
1.30. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారండి. పళ్ళు ఏమైనా సౌకర్యమే ఆరారా?
ఇది 6 బల్ల కడబల్ల.
ఫ్రెండ్స్ మరి కుడిపక్కగా ఆరు పళ్ళతో ఎడమపక్క మలపలతో ఉన్నాయట. బాబుతో భరోసా చేయడానికి గ్యారంటీ చేయడానికి.
భరోసా, ఫుల్ భరోసా, గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా జొన్నగిరి అన్న,
జొన్నగిరి మండలం, దానికి తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
తుగ్గలి మండలం,
మీ పేరున?
ధనంజయ.
ధనుంజయ్. మరి మీ ఈ వారం మీకు సంబంధించి ఒక కాడేనా ఇంకేమైనా ఉన్నాయి?
4 జతలు వేసిన.
ఈ వారం 4 జతలు. మీ నెంబర్ చెప్పండి మొదటిగా.
9908 04 92 89.
9908 04 92 89. లైట్. మరి ఈ విధంగా ఉన్నాయి. చూపిస్తా. రైట్ ఫ్రెండ్స్ మరి గెలలకైతే కట్టడానికి తీసిపోతున్నారు. మరి ఇంకా 3 జతలు ఉన్నాయి, వాటిని చూపిస్తాను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్ మరి ఆ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయట. ఇవేం చెప్పినారు కాడి రేటు?
ఇవి 1.35.
1.35, 1,35,000. అలాగే ఈ కాడి ఇవి
6 బళ్ళు. ఇవి 86.
86, 86,000. పళ్ళు
4 బళ్ళు, 6 బళ్ళు.
4 బళ్ళు 6 పళ్ళతో ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్ మరి ఇవి కేవలం 2 కూడా 6 పళ్ళతో ఉన్నాయట. మరి వ్యాపారంలో వాళ్ళు సింగిల్ సింగిల్ అనుకుని సిద్ధంగా ఉంటారు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి డేట్ వచ్చేసి 27వ తేదీ 3వ నెల 2023. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.